హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో అండి, అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాను కాదల కోసము. చాలామంది చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. ఎందుకంటే చేతులారు వచ్చిన పంట అయితే భూంపాలు అయిపోద్దని వర్షము తుఫాను రావడం వల్ల ఏ మడిలోని కుప్ప ఆ మడిలో ఎట్టేశారు. చూడండి, ఇప్పుడైతే మిషన్ల కోసం చాలామంది గొడవాడుకుంటున్నారు. ఈ కుప్ప గంటన్నర అయితే అయ్యింది. గంటకైతే పదిహేను వందలు తీసుకుంటారు మిషన్ వాళ్ళు. లేబర్ అయితే నాలుగు వందలు అంట. వాళ్ళకి ఇవ్వాలి, ఇక మిషన్ వాళ్ళకి ఇవ్వాలి. రైతుకైతే ఏటి మిగలదు, కష్టమే మిగులుతుంది. ఈరోజు అయితే అన్నయ్య వాళ్ళది అవుతుంది, అమ్మ వాళ్ళది అంతే. పెద్ద అన్నయ్యది అయితే మిషన్ పెట్టారు ఈరోజు. చూడండి, ఇలాగైతే ధాన్యం ఇలాగ వచ్చేస్తుంది. గడ్డలు అయితే అటు సైడ్ పడిపోద్ది, కొంట ఒక సైడ్కి వచ్చేది, సైడ్లో వస్తుంది. స్టార్టింగ్ కాబట్టి కొంచెం కొంచెం కనిపిస్తుంది. లాస్ట్ అయితే కొంట అయితే చూడండి బకెట్ పెట్టుండ్రా, అట్లెళ్ళి అయితే వెళ్ళిపోతుంది. కవ్వ కూడా వచ్చేస్తుంది. చూడండి, రబ్బర్ కనిపిస్తుంది కదా, అది వదిని పెడుతుంది కదా గోనెంకము, అట్లెళ్ళి అయితే వస్తుంది కవ్వ. చూడండి, రైస్ అయితే ధాన్యం అయితే ఎంత మంచిగా వచ్చేస్తున్నావో వచ్చేస్తున్నవి. అది ఒక గడ్డ అట అలా పడుతుంది. అలాగైతే కుప్ప అయితే వేసేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ కుప్ప వేయలేమని వెంట వెంటకే వేసేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఒక్కొక్క ఇస్తుంటే మిషన్లోన అలా పెట్టాలన్నమాట. ఒక్కొక్కకి వేగంగా వేగంగా పెట్టేయాలి. చూడండి, కొంటూ ఇటు సైడ్ వచ్చింది కదా ఎంత ఆడి అలా అనమాట. దాన్ని చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుంది. మనం అసలు ఎగరే అవసరం లేదు, అంత నీట్గా వచ్చేస్తుంది. అలాగ వచ్చేసి బస్తాలు అయితే పెట్టేస్తున్నారు. అమ్ముకున్న వాళ్ళు అమ్ముకుంటారు, తిండి పెట్టుకున్న వాళ్ళు తిండి కూడా పెట్టుకుంటారు అనమాట. మళ్ళీ ఎగరేయడము అవన్నీ ఏమి ఉండదు. డైరెక్ట్ ఎండేసుకుని మిల్లుకి పట్టుకుని వెళ్ళిపోవడమే. అంత నీట్గా అయితే వస్తుంది. అది జల్లెడ అనమాట, జల్లెడ పట్టేస్తుంది. రాళ్ళు కానీ ఏమి కానీ ఉన్నా కూడా కింద పడిపోద్ది. ఓన్లీ దానిమే వచ్చేస్తుంది. అయితే ఇప్పుడైతే కుప్ప అయితే సగం అయిపోయింది కదా. చూడండి, గడ్డ అయితే అటు సైడ్ వేసాము. కొంటు చూడండి ఎంత ఆడొచ్చింది. కొంచెము ఇబ్బందిగా ఉంది. అదో కొంటలు అయితే వదిని కుప్ప పెట్టుంది. ఇంకా దాంట్లో ధాన్యం ఉన్నవి ఎగరెత్తాను అనుకుని చూడండి, ఓ పదిహేను బస్తాలు అయితే అయినవి. తిండి కోసం అయితే పెట్టుకున్నారు. ధాన్యం చూడండి ఎంత నీట్గా ఉన్నా కదా. నేనైతే ఫస్ట్ ఇయర్ చూ ఫస్ట్ సారి నేను చూడడం అనమాట మిషన్. ఎన్నిసార్లు పెట్టారు కానీ నేను ఏ ఇయర్ కూడా వెళ్ళలేదు. ఈ ఇయర్ ఈ సంవత్సరము ఉండడం వల్ల అలాగైతే వెళ్ళాను. ఖాళీగా ఉన్నాను కదా మా ఇంటికాడని, అలాగ నూరుపు అవుతుందంటే అదే మిషన్ పెట్టామంటే వెళ్ళాము. నేనేం పని చేయలేదు. అక్కడ గోన్లు పట్టుకున్నాను అంటేనే ఇదొకటి. ఇక్కడైతే ఈ మామయ్య అయితే గోన్లు అయితే కుట్టేస్తున్నాడు. అందులో ఎన్ని అంటే ఎనభై కేజీలు అయితే ఒక కింటా అవుతుందట. ఆ గోన్లు అయితే కుడుతున్నారు. ఇక్కడ ఒకటి పదిహేను గోన్లు ధాన్యం అయితే అయ్యేవి. మూడు మళ్ళువి పదిహేను గోన్లు అంటే మూడు మళ్ళీ అంటే మీకు అర్థం కాకపోవచ్చేమో కానీ అరవై సెంట్ల భూమికి ఈ ధాన్యం అయితే అయ్యేవి. కానీ ఉడుపు కూలు అన్ని కూలాలు తీసేస్తే అస్సలు రైతుకి ఏం మిగలదండి. ఇవండి బస్తాలు అయితే ఇలాగైతే కుట్టేసి వేస్తారు. ఇప్పుడైతే ఇంటికైతే తీసుకొని వెళ్ళాలి. ట్రాక్టర్ అయితే తెచ్చి ఇంటికి తీసుకొని వెళ్తారు. చూడండి, ట్రాక్టర్ అయితే తెచ్చారు. ఒకటి పెద్దన్నయ్య నడిపన్నయ్య మూటలు అయితే పైన వేస్తున్నారు. పెద్దదిని నడిపోదని అయితే పైకి వేసి పెట్టారనమాట. చాలా పని చేస్తారు మా వదినలు అయితే.